హీరో krishna, rajasri జంటగా నటించిన చిత్రం శభాష్ సత్యం. 1969లో విడుదలైంది. అంటే ఇప్పటికి 56 సంవత్సరాలైంది. శభాష్ సత్యం సైన్స్ ఫిక్షన్ మూవీ. మాయమైన మనిషి కథ. Praatnaa ఫిలింస్ పతాకంపై మహ్మద్ నాజం నిర్మించారు. జి. విశ్వనాథం దర్శకుడు. చిత్ర కథానాయకుడు సత్యం అనుకోకుండా ఓ హత్య కేసులో చిక్కుకుంటాడు. పారిపోయే ప్రయత్నంలో తన మేనమామ ప్రయోగశాలలో ద్రవం సేవిస్తాడు. ఫలితంగా రూపం కోల్పోతాడు. అదృశ్య వ్యక్తిగా తిరుగుతుంటాడు. హీరో తన రూపం తిరిగి పొంది విలన్ ఆట కట్టించడమే మిగతా కథ. ఈ సినిమాలో సత్యనారాయణ, ధూళిపాళ, రాజబాబు, ప్రభాకర్ రెడ్డి, నాగభూషణం, వంగర వెంకటసుబ్బయ్య, విజయలలిత, మాలతి, మణిమాల, ఛాయాదేవి, విజయభాను ఇతర నటీనటులు. ఈ సినిమా telugu, హిందీ, మలయాళ భాషల్లో విజయం సాధించింది. రచన ఆచార్య ఆత్రేయ, సంగీతం విజయా కృష్ణమూర్తి, పాటలు ఆత్రేయ, దాశరథి, కొసరాజు. హీరో krishnaకు ఇది 27వ సినిమా. పూర్ణ పిక్చర్స్ సంస్థ విడుదల చేసింది.
Subscribe to our channel.